తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Adsumalli గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
Adsumalli గారు, వైఎస్ సునీత రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, కొన్ని సంచలన విషయాలు చెప్పారు. తన తండ్రిని చంపిన వాళ్ళని జగన్ గారు రక్షిస్తున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళ ఇద్దరిని కూడా కాపాడే ప్రయత్నం జరుగుతుంది, చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే ముందు నుంచి ఈ కేసులో నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నారు. చాలామంది నాకు అండగా ఉన్నారు. అది చెప్తూనే ఈ ప్రభుత్వంలో నాకు న్యాయం జరగదు, జగన్ గారి కేసులు కొన్ని ఉన్నాయి, కొన్ని సంవత్సరాలుగా ఉన్నాయి, అలా ఈ కేసు కాకూడదు, దోషులకి శిక్ష పడాల్సిందే, ఈ ప్రభుత్వం కొనసాగితే కనుక నాకు న్యాయం జరుగుతున్నటువంటి ఆశ అసలు లేదు, ఈ ప్రభుత్వం పోవాలన్నట్టు కొన్ని సంచలన విషయాలు మాట్లాడారు సార్. ఈ ప్రెస్ మీట్ని మీరు కూడా చూశారు, ఏం చెప్తారు సార్, మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ ఒక కూతురు ఆవేదన ఉందండి. అంటే తన తండ్రి గారి ఘోర హత్య ఉదంతం మొదట్లో ఆవిడ కూడా కొద్దిగా అనుమానం పడి ఉండొచ్చు. వాళ్ళు చెప్పినట్టుగా ఇది ఎవరన్నా చేశారేమో అందరిలాగే. అంటే మొట్టమొదటగానే వాళ్ళ మీద అనుమానం వచ్చేలా ప్రవర్తించారు వాళ్ళు. ఏంటి గుండెపోటు అని చెప్పారు, నిజమేనేమో అనుకున్నాం. అంటే సాధారణంగా వయసు అయింది కదా, ఏమన్నా గుండెపోటు వచ్చిందేమో పాపం ఆయనకి, ఈ టికెట్లు అయ్యి అడగటం వాళ్ళు ఏమనంటంలో కొంచెం టెన్షన్ పెట్టుకున్నాడేమో ఏమన్నానే, పాపం ఆయన ఒత్తిడి తట్టుకోలేకపోయాడేమో అనుకున్నాం. కానీ కాసేపటికి ఆ ఫోటోలు రిలీజ్ అయినాయి. ఒంటి నిండా ఘాట్లు, కత్తి ఘాట్లతోటి రక్తపు మడుగులో బాత్రూంలో కనిపించాడు ఆయన. కనిపించిన తర్వాత అప్పుడు దాకా ఒక ఆయన వచ్చి చెప్పాడు, విజయసాయి రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా విషన్న వదనాలతోటి అవినా అవినాష్ రెడ్డి అది కూడా బాగా యాక్ట్ చేశారు, చాలా బాగా సూపర్ యాక్షన్.
అవును అవును.
అంటే ఫస్ట్ టేక్లోనే ఓకే అనొచ్చు అన్నమాట, అంత బెస్ట్ మంచి యాక్షన్. థియేటర్ ఎలా చెప్పారు వీళ్ళు అని చెప్పి అందరూ హతాశులయ్యారు. ఇక్కడ బ్యాడ్ ఏంటంటే వాళ్ళకి అప్పటికే కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉంది. రంకు మొదలెట్టిన కొత్త అనమాట అది. రెండు వేల పంతొమ్మిది అంటే రంకు మొదలెట్టి రెండేళ్ళు సంవత్సరం అయింది. కాబట్టి కోర్టులకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు, దీని మీద మాట్లాడకూడదండి. అప్పుడున్న ప్రభుత్వం ఆపద్ధర్మ ప్రభుత్వం ఈ మర్డర్ జరిగేటప్పటికి, అంటే పూర్తి స్థాయి అధికారాలు ఉండే వాళ్ళకి. ఒకవేళ చేసినా కానీ వెంటనే మార్చేశారు వాళ్ళని, టకటకమని మార్చేశారు వాళ్ళందరినీ. కాబట్టి కోర్టు నుంచి ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు కాబట్టి దాని గురించి మాట్లాడడానికి లేకుండా పోయింది. వాళ్ళు మాత్రం పత్రిక ఫ్రంట్ పేజీలో నారాసుర రక్త చరిత్ర ఆయనే చంపించేయండి. జనాలు కూడా పిచ్చోళ్ళలాగా ఎలా నమ్ముతారు, నమ్మారని అనుకుంటలేదు, కానీ నమ్మకపోయినా కానీ పదే పదే ఆ మాట మాట్లాడారు మాట్లాడారు. వాళ్ళ మీద ఉన్న మోజుతోటి ఈ పింక్ డైమండ్ ముప్పై ఆరు మంది డిఎస్పీ లాగానే ఇది కూడా కొట్టుకుపోయింది.
తర్వాత కదా అసలు మొదలైంది.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సునీతారెడ్డి గారు ఏంటన్నా మరి ఏంటి పరిస్థితి, నువ్వు చెప్పావు కదా వీళ్ళు దొరికారు, పాత్రదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దొరికారు, వాళ్ళు ఒప్పేసుకున్నారు కూడా మేమే చేసేసామని. తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేద్దరంటే వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది, ఫ్యాక్షన్ మర్డర్స్ కానీ ఈ టైప్ మర్డర్లు చేసి వాళ్ళు మోడస్ ఆపరండి ఎలా ఉంటుందంటే, ఫ్యాక్షన్ ఇలా ముఠా ఆ ఏరియాలో వాళ్ళు కొంచెం ప్లాన్ చేసి వాళ్ళు అందరిది ఎలా ఉంటుందంటే సుపారీ మర్డర్లు ఇలాంటివి. అప్పుడు ఒక మర్డర్ జరిగిందనుకోండి, ఎవరో ఒకళ్ళు వెళ్ళి మేమే చేసేవాళ్ళు లొంగిపోతారు. దాంతో పోలీసులు పని తగ్గుద్ది. ఫస్ట్
కేసు డైవర్ట్ అయిపోద్ది పూర్తిగా.
కేసు డైవర్ట్ అవ్వడం ఎందుకు? ఇప్పుడు వాళ్ళకేంటి మర్డర్ జరిగింది, ఆ క్లూస్ టీము అంటే ఆ కుక్కలను పట్టుకెళ్ళి అవి పట్టుకెళ్ళి ఈ పట్టుకెళ్ళి పోవడం, దర్యాప్తు వాళ్ళకి ఒంటి నిండా చెమటలు పట్టేసి కంపొచ్చేస్తూ ఉంటే బట్టలు తిరిగి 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 మామూలు కష్టం కాదు.
ఇక ఆ ప్రాసెస్ ఆ కష్టం అంతా ఉండదు.
ఈ కష్టం అక్క లేకుండా మేమేనండి అని వచ్చారు ఇంకెవరినన్నా, రండిరా బాబు అని చెప్పి కేసు వాళ్ళ మీద ఫైల్ చేస్తారు. అక్కడ ఎవరైనా నిజాయితీగా అన్నం తినే ఆఫీసర్ ఉంటే కనుక, అంటే కొంతమంది గడ్డి తింటారు, కొంతమంది అశుద్ధం తింటారు, వాళ్ళు కాకుండా అన్నం తినే ఆఫీసర్ ఉంటే, వరి అన్నం లేదా ఏ అన్నమైనా సరే తినే ఆఫీసర్ ఉంటే కనుక వాడు ఏం చేస్తాడంటే ఇది కరెక్ట్ కాదు, ఇదేదో ఉంది కుట్ర, దీని వెనకాల కాన్స్పిరసీ ఉంది అని డిపార్ట్మెంట్ అనుమతి ఉన్నా లేకపోయినా అతను తన పని తను చేస్తాడు
నిజాయితీగా.
నిజాయితీగా. కానీ ఇక్కడ అవకాశం లేకుండా ఏం చేస్తారంటే వాళ్ళు కోర్టుకి రిమాండ్ వేస్తారు, కోర్టుకి వెళ్తారు, ఆ దర్యాప్తు సాగుతుందని చెప్తారు ఎవడని అడిగినా. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇందులో వాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్కడు మాయమైపోతారు. ఒకడు అనారోగ్యం వల్ల చనిపోతాడు, ఒకడు దీర్ఘకాలిక రోగంతో ఆత్మహత్య చేసుకుంటాడు తట్టుకోలేక, బాధ తట్టుకోలేక. ఒక్కొక్కడినేమో ఈ ఎలక పిల్ల ఉన్నాడు ఏనుగులో ఉన్నవాడిని చంపేస్తాడు జైల్లోనే. పరిటాల రవి గారి మర్డర్ కేసులో నిందితులు హంతకులు విషయం చూసి మనం ఇలా ముగిస్తారు కదా. అసలు సూత్రధారులు ఎప్పటికీ కూడా తెర వెనకే ఉండిపోతారు. ఇది వాళ్ళు మోడస్ ఆపరండి. దీన్ని బకెట్ మర్డర్స్ అంటారు. లింకులు కట్ చేస్తారు, అసలు వాడి దగ్గరికి వెళ్తారు లింకు మధ్యలోనే కట్ అయిపోతాయి.
అదే. ఓకే.
ఇప్పుడు ఈ ఈ మర్డర్కి పురమాయించినోడు చేసినోళ్ళు, వాళ్ళకి వాళ్ళకి చెప్పినోడు, వాడికి చెప్పినోడు, వాడికి పురమాయించినోడు, ఇలా ఒక లింక్ ఉంటుంది కదా. మధ్యలో లింక్ కట్ అయిపోయింది అనుకోండి, ఇంకా అవతలోడు ఎవడో తెలియదు కదా.
అవును.
అలా చేస్తుంది. దాని సినిమా కూడా వచ్చింది చూసుకోండి కావాలంటే. అయితే ఇక్కడ సీన్ రివర్స్ అయింది. ఈ సునీతారెడ్డి గారిని మాయ చేసి మభ్యపుచ్చి ఏదో చేద్దాం అనుకున్నారు, కానీ ఆవిడ నో వే నో వే.
లొంగల.
ఇక్కడ పైగా రెండు కుటుంబాలు, ఒకటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, రెండు అవినాష్ రెడ్డి వాళ్ళ బ్యాచ్. ఇక్కడ అవినాష్ రెడ్డి గారు వాళ్ళ బ్యాచ్ పై చేయి సాధిస్తుంది. ఈ రాజశేఖర రెడ్డి గారు ఆనవాళ్ళు ఆచూకీ జగన్ తప్ప ఇంకెవరు లేరు ఇప్పుడు అక్కడ. మొత్తం అంతా క్లీన్ చేస్తారు, షర్మిల గారిని కూడా బయట తోసేస్తారు కదా.
అవును.
కాబట్టి ఇలాగ ఫ్యామిలీలోనే అంతర్గతంగా ఒక ఆధిపత్య పోరాటం వచ్చింది. ఇప్పుడు ఈ
పూర్తిగా భాస్కర్ రెడ్డి ఫ్యామిలీకి మద్దతు తెలియజేస్తున్నట్టున్నారు జగన్ గారు, అటువైపు వెళ్ళిపోయారు.
అవును జగ జగన్ గారు వాళ్ళంతా ఈ మర్డర్కి సంబంధించి వివేకానంద రెడ్డి గారు మర్డర్కి సంబంధించి ఒకడికి అనారోగ్యంతో చనిపోయాడు.
ఆ మధ్యకాలంలో. అలా ఒకళ్ళిద్దరు లేచిపోయిన తర్వాత అప్పుడు సిబిఐ వాళ్ళకి ఇవ్వాలని ఈవిడ కేసు వేసింది. సిట్టు అది దర్యాప్తు చేస్తే అంతకుముందు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన దర్యాప్తు సంస్థలో ఒక ఆయన మహాంతి గారు వాళ్ళు నాకు అసలు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాడు ఆయన, ఆ దర్యాప్తు అధికారి.
జగన్ గారు ముందుగా సిబిఐ ఎంక్వైరీ అడిగి దాన్ని విత్డ్రా చేసుకున్నారు అని చెప్తున్నారు.
అంటే వాళ్ళు కే జగన్ గారు వాళ్ళు. తర్వాత దీనికి దర్యాప్తు అధికారిని నియమించిన ఆయన్ని వాళ్ళ నాన్నగారు ఆ మాజీ అధికారి మా వాడిని అలాగే ఇక్కడి నుంచి తప్పించండి బాబు అని తీసుకొచ్చేసారు. అంటే అలా భయపడిపోతున్నారు ఆఫీసర్లు. ఎందుకంటే వీళ్ళు ఐదేళ్ల పాటు ఉంటారు, వీళ్ళు క్రూరత్వం తట్టుకోలేరు, వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే ఊరుకోరు, వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు చేయడానికి ఇష్టం లేదు.
ఓకే.
అందరూ చెత్త వాళ్ళు ఉంటారు కదా, అందరూ చెడ్డవాళ్ళు ఉంటారు కదా, నిజాయితీ పరులు, నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు, వృత్తి ధర్మాన్ని తప్పనిసరిగా పాటించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇది అలా సాగుతుండగా ఈవిడ ఏంటన్నా నా పరిస్థితి అంటే పంచాయతీలు చెప్తుంది కదా, ఆవిడ ఇప్పుడే చెప్పింది. ఆ పంచాయతీలు అంటే నువ్వు ఇలా ఎక్కువ పట్టట్టి సిబిఐ గట్టా అంటే అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీలో జాయిన్ అయిపోతాడు, నాకు ఇంకో కేసు యాడ్ అవుద్ది, నాకు పెద్ద ఏం బీగుతారు, వస్తే కొండ పోతే ఇంటికి నాకేమవుద్ది అన్నాడు. దాని అర్థం ఏంటి? ఆయన మీదకి ఎందుకు వెళ్తుంది కేసు? ఇక్కడ ఆయన చెప్పకనే నేను కూడా ఉన్నాను ఇందులోను అని చెప్తున్నాడు.
ఓకే.
అంత బుర్రాయసం అదే. ఇప్పుడు ఇక్కడ చాలా సమస్యలకి పరిష్కారం సిబిఐ దగ్గర దొరికింది ఆల్రెడీ, దాన్ని తొక్కి పెడుతున్నారు వీళ్ళు.
అదే.
ఆ సిబిఐ ఆ దర్యాప్తు సంస్థ కూడా మీరు బూట్లు నాకి నాకి మీ కాళ్ళు నాలుగు అరిగిపోయి ఉంటుంది, ఇక మీరు ఇప్పటికైనా సరే పోకిరి సినిమాలో మహేష్ బాబు ఉన్నప్పుడు ఇయ్యాలన్నా డ్యూటీ చేయరా అని అడుగుతాడు ఒక ఆఫీసర్ని. అలాగా డ్యూటీ చేయండి రా బాబు, ఈ దేశ ప్రజలు మిమ్మల్ని నమ్ముకున్నారు. ఈ దేశానికి సరిహద్దు అవతల నుంచి వచ్చే దుండగుల నుంచి, దుష్టుల నుంచి, దుర్మార్గుల నుంచి మన దేశాన్ని కబళించాలనుకున్న వాళ్ళ నుంచి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు మన పౌరులు. చలి, ఎండ, వాన, గాలి, దుమారం ఏది లెక్క చేయకుండా మంచులో కూరు మైనస్ డిగ్రీల్లో పనిచేస్తున్నారు. స్నో బైట్, పాము కాటు కంటే కూడా ప్రమాదకరమైన స్నో బైట్ నుంచి వాళ్ళు వాళ్ళు కాపాడుకుంటూ మన దేశాన్ని రక్షిస్తున్నారు. అలాగే ఎడారుల్లో కాపలా కాస్తున్నారు, వాళ్ళ ప్రాణాలు మనకు అడ్డంగా పెడుతున్నారు దేశం బయట నుంచి వచ్చేవాళ్ళు. దేశం లోపల ఉన్న వాళ్ళ గురించి మీరు చేయాల్సింది, ఈ దేశ భద్రత కోసం పనిచేయాల్సింది మీరు. ఇటువంటి నేరస్తులను కాపాడే ప్రయత్నం మీరు చేయొద్దు. ఇలాంటి ప్రయత్నాలు చేస్తే వాళ్ళ త్యాగాలకు అర్థం ఉంటుందా? ఇది గుర్తుపెట్టుకోవాలా, ప్రజలు కూడా గుర్తించాలా.
ఆంధ్రప్రదేశ్లో సార్ సిబిఐ అధికారుల మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి ఉంది. పూర్తిగా హత్యా రాజకీయాలు ఈ ప్రభుత్వం మీద జరుగుతున్నాయి ప్రభుత్వంలో.
ఇప్పుడు వీళ్ళు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వెళ్తే సిబిఐ అక్కడ పోలీసు వాళ్ళు చేతులు ఎత్తేసారంట. మేము లా అండ్ ఆర్డర్ కాబట్టి ఏ అతను ఏమన్నా పెద్ద స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజా ఏంటండి? మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయగలిగిన ఈ పోలీసు అవినాష్ రెడ్డి లాంటి ఎస్టాబ్లిష్ అయిన ఒక హంతకుడిని అరెస్ట్ చేయడానికి మీకు ఎందుకు అభ్యంతరం? లాండ్ అంటే లా అండ్ ఆర్డర్ అటువంటి వాడిని పట్టుకుంటే ఆ లా అండ్ ఆర్డర్ పోద్దంటే మీ వైఫల్యం ఏంటి? మీ చేతకంతం, దద్దమ్మతనం, అమాయకులు, మంచివాళ్ళు, రూల్ ఆఫ్ లా పాటించే వాళ్ళ మీద మీ ప్రతాపమా? దీనికి ఏం చెప్తారు? మీసాలు తిప్పేవాళ్ళు.
కదా. ఒక కూతురు తన తండ్రికి క్రూరమైన ఘోరమైన బ్రూటల్ మర్డర్, ఆ మర్డర్ జరిగిన దానికి ఆవిడ న్యాయం చేయమని అడుగుతుంటే ఈ దేశం ఈ దేశమే సిగ్గుపడాలా, ఈ దేశాన్ని పాలించే వాళ్ళు సిగ్గుపడాలా, ఈ సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థలు అందరూ కూడా తలవంచుకోవాలా. మీరు న్యాయం చేయలేకపోతే మీరు ఎవరికి చేస్తారు న్యాయం? ఇప్పుడు అతను చంపాలనుకున్నారు, అతనికి ఒక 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 గ్లాసులో సెనెట్స్ కెత్త పోతాడు, సునాయాసం మరణం రమ్ముతుంది, మీకు అడ్డం తొలుగుద్ది. లేదా అక్కడ టెక్క పెట్టి చంపేస్తారు కొంతమంది, సినిమాలో గట్రా చూస్తున్నాం కదా. అలాగా మీరు చంపితే కూడా అలా చంపొచ్చు, ఎంత క్రూరంగా చంపాలా అంటే దీంట్లో ఆ పాత్రదారుల కంటే కూడా ఎవరో దగ్గరుండి వాళ్లే చంపినట్టు నాకు అనుమానం. ఈ అనుమానాలు నివృత్తి అవ్వాలంటే సిబిఐ వాళ్ళని పని వాళ్ళని చేసుకునేవాళ్ళు, చట్టం తన పని తను చేసుకోవాలా. వాళ్ళు కాల్ రికార్డ్స్, అందరు కాల్ రికార్డ్స్, వీడియో చాటింగ్లు, వీడియో లైవ్ చూసి ఎవరెవరు చూసారో, లేదా డైరెక్ట్గానే చూసారా, రాత్రి రాత్రి అక్కడ మర్డర్ అయిపోయినారు మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ పొద్దున్న వచ్చారా, ఇవన్నీ కూడా తేలాల.
అవును.
ఇవన్నీ తేలాలంటే సిబిఐలో మెరికల్ లాంటి ఆఫీసర్లు ఉండాలి.
ఇప్పుడు సిబిఐ కేసు నాలుగు నాలుగేళ్ల నుంచి జరుగుతుందండి సార్.
వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఈ కేసు అప్పచెప్పినోడికి నీకు ఏం కావాలరా బాబు అని అడిగి ముందే ఇచ్చేయాలి. ఎవరో గవర్నమెంట్ ఇవ్వాలా, నీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, నీకు మొత్తం చదువు మేమే స్పాన్సర్ చేస్తాం, అలాంటి ఆఫర్లు ఇవ్వాలి. లేదంటే వాళ్ళు నీ గురుగాంలో ఇల్లు ఇచ్చేస్తానంటే వాడు లొంగిపోతాడు, వాళ్ళు ఆవిడ ఒప్పుకోదు. ఏ రకంగా ప్రలోభ పెడతారు జడ్జీలకే వీళ్ళు ఆ వాచీలు ఇచ్చేస్తున్నారు, వజ్రాలు పొదిగిన వాచీలు, ఇవన్నీ చూసుకోవాలా. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉండాలి, మెయిన్ కేంద్ర హోంశాఖ చిత్తశుద్ధి ఉండాలి.
ఓకే.
ఇలాంటి మర్డర్లు చేసినట్టు బ్రూటల్ మర్డర్స్ కదండి ఇది. ఏం ప్రజాస్వామ్య దేశం మన భారతదేశానికి గౌరవం ఉంటుందా ఇలాంటివి జరిగితే? ఇప్పుడు అతను ఏమన్నా ఒక మాజీ ఎంపీ, మాజీ మంత్రి, ఎమ్మెల్సీ, ఇన్ని రకాలుగా వచ్చాడు. పైగా తెలుగు వైసీపీ వాళ్ళు కూడా
సరే, ఇప్పుడు బీజేపీ మద్దతు ఉంది కాబట్టే జగన్ గారికి అవినాష్ రెడ్డి కేసు ఇంత త్వరితగతిన తేలటం లేదా? అట్లాగే భావించాలా?
ఇప్పుడు వాళ్ళకి ఎంత మోజు మోజు లేకపోతే వాళ్ళు చెయ్యని ఉమ్మేస్తున్నాం మేము అలాంటి వాళ్ళు, ఆ బీజేపీ వాళ్ళని కాంట్రించి ఉమ్మేస్తున్నాం, మామూలుగా కాదు. ప్రభుత్వం వేరు బీజేపీ వేరు అని చెప్పకూడదు. ఆ ప్రభుత్వం నడిపేది బీజేపీయే కదా.
అవును.
ఇంత దారుణంగా మిమ్మల్ని ఏలెత్తి చూపెడుతుంటే సిగ్గు లేకుండా వాళ్ళు ఇంకా కొమ్ము కాస్తున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలి అసలు? ఈ దేశాన్ని మీరు ఏ ఎలా కాపాడతారా? ఇంత బ్రోడ్ ఇంత దుర్మార్గం, అరాచకం కదండి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు అక్కడ ప్రజలు కూడా ఇప్పుడు ఆవిడ అడిగింది ఇలాంటి వాళ్ళకి మీరు ఓటేయకండి ఇంకా ఆవిడ ఏం చేస్తుంది? న్యాయస్థానాల్లో తీర్పు లేట్ అయిపోతుంది, ఆ దర్యాప్తు సంస్థలు సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నాయి. ఇంకా ఆవిడ ప్రజల దగ్గర మోరు గోడు గోడు తను వెలబోసుకుంటుంది, ప్రజలకు చెప్తుంది, ప్రజా కోర్టులో న్యాయం అడుగుతుంది. ఇటువంటి హంతకులకి దుర్మార్గులకి మీరు ఓటేయకండి, ఆ హంతకులను కాపాడుతున్నాడు ఇతను
సార్, ఇప్పుడు బీజేపీ సపోర్ట్ ఉందని అనుకుందాం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో కలిసి ముందుకెళ్లే పరిస్థితి ఉందని చెప్తున్నారు, వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడన్నా ఏమైనా స్పీడప్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఏమండి, ఇప్పుడు కూడా స్పీడప్ అవ్వకపోతే అప్పుడు ఏమనిపిస్తుందంటే ప్రజలకి వీళ్ళు అప్ప బావగలరా అనిపిస్తుంది. అంటే టీడీపీ ఫేర్గా మారుతుంది, జనసేన మొన్నటి వరకు మైండ్ గేమ్ ఆడింది, ఇప్పుడు వాళ్ళు ఫేర్ గేమ్లోకి వచ్చేసారు. బీజేపీ డబుల్ గేమ్ ఆడుతుంది, వైసీపీ ఏమో ఫౌల్ గేమ్ ఆడుతుంది. ఈ గేము చూసారా, ఎవరెవరు ఏ ఎలాంటి ప్లేయర్లు చెప్పారు కదా, దాని నుంచి బీజేపీ డబల్ గేమ్ నుంచి ఒక స్టాండర్డ్ తీసుకోవాలా. నువ్వు ధర్మమే ఇవాళన డ్యూటీ చేయి, లాస్ట్లో ఎలక్షన్ ముందు మళ్ళీ ఇంకోసారి నాలుగు వందల సీట్లు కావాలంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా దద్దమ్మల సన్నాసులు. వాళ్ళు దేశమంతా చెప్పరు, వారు బాబు చూడండి రా బాబు వాళ్ళు ఎలా చేస్తున్నారు అక్కడ అని చెప్పరు, వాళ్ళు చెప్పరు. ఏమో జగన్తో వాళ్ళకి పని ఉంటుందేమో అని. అందరూ అప్పబావగాళ్ళేనండి.
ఎవరి అవసరాలు వాళ్ళకు ఉన్నట్టు.
ఎవడవసరం వాళ్ళకి, రేపేమో జగన్ పని జగన్ పనికి వస్తాడేమో మనకి, అందుకని అలా పోయారు శుభ్రంగానే. ఏదో ఒకటి ధర్మం వైపు ఉండాలనుకుంటే ఉండు, లేదా అధర్మం వైపు ఉండు, పోనీ ఏదో ఒక వైపు ఉండు,
సో జగన్ గారు పేదలకు పెత్తందారులకు మధ్య పోటీ అని చెప్పి ప్రతి సభలో చెప్తారు. మా తండ్రిని చంపిన పెత్తందారుల సంగతి ఏంటి, వాళ్ళ సంగతి ఎందుకు తేల్చవు అని చెప్పేసి అంటున్నారు.
అంతే కదా. ఆవిడ చాలా సింపుల్గా మాట్లాడుతుందండి డాక్టరు. ఆవిడ అత్యంత నిపుణురాలైన వైద్యురాలు. అంటే చాలా క్లిష్టమైన ఒక ఇన్ఫెక్షన్ వైరస్కి సంబంధించిన అత్యంత నిపుణురాలైన వైద్యులు వైద్యులు ఆవిడ వైద్యురాలు. కాబట్టి ఆవిడ అంత సాఫ్ట్గా ఉంది, వాళ్ళ నాన్నగారిలాగా ఆవిడ సాఫ్ట్. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అని చెప్పుకుంటారు చాలామంది. రాజశేఖర రెడ్డి గారికి ఇంచుమించు లక్ష్మణులాగా ఉన్నాడు ఈయన. ఈయన అంత దుర్మార్గంగా చంపేస్తే ఆల్రెడీ సిగ్గు లేకుండా ఆయన వెనకాల తిరుగుతారు వాళ్ళు. అసలు వాళ్ళ ఆనబొమ్మ తీస్తారు చూసారు ఇప్పుడు సాక్షిలోను, వాళ్ళ ఆనబొమ్మ గట్ట పువ్వులు గట్ట రాలి అన్నీ లేపేశారు. ఇప్పుడు మీకు వాళ్ళ చిన్నాన్న లేపేశారు, ఇప్పుడు ఈయన లేపేశారు ఆ బొమ్మల్లోంచి. ఇది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మేము ఆయన చూసి ఓటేసాం, సిగ్గులేదు మీకు? అది చూసుకోవాలా. ఆవిడ చెప్పిన మాట ఫాలో అవ్వండి అందంగా. ఆవిడకి న్యాయం జరగాలంటే మేమే ఆ కుటుంబాన్ని పెద్ద మేము పెద్ద అభిమానించం, ప్రేమించం. నేనైతే ప్రేమించను, ఎందుకంటే అలా ఈ రాష్ట్రంలాగా అయిపోతాను కానీ రాజశేఖర రెడ్డి అని అనుకుంటాను నేను. ఈయన చనిపోయి మంచోడు అయిపోయాడు, కానీ ఆ పక్క నుండి ఇన్నాళ్ళు ఆయన ఆ పక్కనే ఉన్నాడు కదా. కానీ ఆ హత్య జరిగిన తీరు, దాని దర్యాప్తు విషయంలోనూ ఆ అమ్మాయిని వేధిస్తున్న తీరు, తిరిగి ఆవిడనే హంతకురాలుగా ముద్ర వేయటం, ఇవన్నీ చూసిన తర్వాత ఆవిడ పట్ల సానుకూలత వచ్చింది. ఆవిడ పోరాటానికి మద్దతు ఇవ్వాలనిపించింది. ఆవిడ మడమ తిప్పని పోరాటానికి మనందరం ప్రజలుగా, సామాన్య పౌరులుగా రేపు ఇవాళ ఆవిడకి వచ్చింది, రేపు మనకు వస్తుంది అనేటువంటి ఆలోచన ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి అధికారి, ప్రతి సామాన్య పౌరుడు కూడా ఆలోచించి ఆవిడకి మద్దతుగా నిలబడాలి. ఆవిడ మాట ఒకసారిని వైసీపీ కోటేస్తాం మాని మీ ఇష్టమైన వాళ్ళకి వేసుకోండి.
యా, చూద్దాం సార్, తర్వాత పరిణామాలు ఎంత వేగంగా జరుగుతాయో చూద్దాం. Thank you very much Adsumalli గారు.